Welcome to M G nine news. అధిష్టానం బీవీకే సీటు కేటాయించడంతో సంబరాలు జరుపుకున్న తెలుగు తమ్ముళ్లు. బీవీని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఎమ్మిగనూరులో అధినేతకు కానుక అందిస్తాం. వెంకటేష్ తలారి శ్రీను. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజహళ్లి గ్రామంలో బాణసంచా పేల్చి టీడీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఎట్టకేలకు టీడీపీ అభ్యర్థిపై సందిగ్ధం వీడింది. రెండో జాబితాలో ముచ్చటగా మూడోసారి అధిష్టానం డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డిని అభ్యర్థిగా ప్రకటించడంతో గంజహళ్లి గ్రామంలో సీనియర్ నాయకులు కృష్ణం నాయుడు, అధ్యక్షులు బుర్రకుంట వెంకటేష్, ఉపాధ్యక్షులు తలారి శ్రీనివాసులు, పురుషోత్తమ ఆధ్వర్యంలో నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటున్న తమ అభిమాన నాయకుడికి అధిష్టానం అధినేత సీటు కేటాయించడంతో కట్టలు తెంచుకున్న ఆనందంతో జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న అంటూ నినాదాలు చేస్తూ టీడీపీ నాయకత్వం వర్ధిల్లాలని అధినేతకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు గడ్డ బీవీ అడ్డా అంటూ ఎవరు ఎన్ని కుతంత్రాలు పన్నినా అంతిమ తీర్పు బీవీకే దక్కిందని, బాధ్యతగా ప్రతి టీడీపీ కార్యకర్త నాయకులు కష్టపడి పనిచేసి బీవీ జయనాగేశ్వరరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అధినేత చంద్రబాబుకు కానుకగా ఎమ్మిగనూరును అందిస్తామని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బుర్రకుంట ఈశ్వరయ్య, నీలకంఠ, శేక్షావలి, కాజావలి, హుస్సేన్, నబీ, కోల నాగేష్, నల్లంబండ్ల బడేసా నరసింహులు, ఆంజనేయ, మూగి వెంకటేష్, స్పాబూరం బడీషా, కిషోర్ నాయుడు, బడేసా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో Yemmiganur town reporter V Narasimha Achari.
జై నాగేశ్వరరెడ్డి, జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై జై బీసీ, జై జై బీసీ, జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి. జై నాగేశ్వరరెడ్డి నాయకత్వం, జై నాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, జై నాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, జై నాగేశ్వరరెడ్డి నాయకత్వం, జై నాగేశ్వరరెడ్డి నాయకత్వం, జై నాగేశ్వరరెడ్డి నాయకత్వం, జై నాగేశ్వరరెడ్డి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం,
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
N T R, N T R, N T R, B V Mohan Reddy, B V Mohan Reddy, B V Mohan Reddy, Nara Lokesh
నాయకులు అందరూ ఈరోజు మన బివి ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి బివి జయనాగేశ్వరరెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగినది. మరి నారా చంద్రబాబు నాయుడికి ముఖ్యంగా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ టికెట్ కోసం చాలామంది పోటీ పడ్డారు, కానీ చివరికి బివి జయనాగేశ్వర రెడ్డికి దక్కడం జరిగినది. మరి మేము అందరము కృషి చేసి ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో జయనాగేశ్వర రెడ్డిని గెలిపించి చంద్రబాబు నాయుడికి ఒక అభినందనగా గిఫ్ట్గా ఇచ్చి శాసనసభకు పంపిస్తామని మేము తెలియడం జరుగుతుంది. అదిగాక మరి ఈరోజు ఈరోజు ఒక పండుగ వాతావరణంగా జరుపుకోవడం జరిగినది.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై.